Hello everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ప్రతి ఒక్క ఆడవారికి ఎంతో ఉపయోగపడే చాలా మంచి వీడియోనైతే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఎప్పుడైనా కూడా మనము పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి, లేదంటే ట్రెడిషనల్గా రెడీ అవ్వాలనుకునేటప్పుడు గోరింటాకు పెట్టుకోవాలనుకున్నట్లయితే జస్ట్ మనం స్టవ్ వెలిగించే పని లేకుండా సంవత్సరం పాటు కూడా నిల్వ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు అప్పటికప్పుడు పెట్టుకొని తమలపాకు గోరింటాకును ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే షేర్ చేయబోతున్నానండి. మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే వీడియో కనుక యూజ్ అయినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడు ఇన్స్టెంట్ గోరింటాకును ఎలా తయారు చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. గోరింటాకు తయారు చేసుకోవడం కోసం తమలపాకులు అనేవి చాలా చాలా బాగా అయితే యూజ్ అవుతాయండి. ఇవి అందరికీ దొరుకుతూనే ఉంటాయి మన పెరట్లో. వీటితోనే ఇప్పుడైతే మనం సింపుల్గా గోరింటాకుని అయితే తయారు చేసుకోబోతున్నామండి. దీనికోసము ఫ్రెష్గా ఉండే నాలుగైదు ఆకులను తీసుకొని శుభ్రంగా ఉన్నట్లయితే వాష్ చేయవలసిన అవసరం లేదు. కొద్దిగా మట్టి ధూళి లాంటిది గట్రా ఏది ఉన్నట్లయితే శుభ్రంగా కడిగేసుకోండి. ఆ తర్వాత చిన్న మిక్సింగ్ బౌల్ అనేది తీసేసుకొని చక్కగా ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకోవాలండి. సో మనకి తమలపాకులు అనేవి బయట కొన్నా కూడాను ఎక్కువ కాస్ట్ అనేది ఉండదు కాబట్టి అప్పటికప్పుడు కూడా చాలా ఈజీగా చిన్న పిల్లలు సైతం కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా మొత్తం నేను నాలుగైదు ఆకులు తీసుకుని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా అంటే కొద్దిగా పావు టీ స్పూన్ వరకు కూడా పసుపునైతే యాడ్ చేస్తున్నానండి. ఆ తర్వాత ఇందులో మెయిన్గా యాడ్ చేయవలసింది మనం తమలపాకులు కిల్లీలు అనేవి తింటూ ఉంటారు కదండి. ఈ కిల్లీలో వేసే సున్నాన్ని నేనైతే తీసుకున్నాను. దీన్ని నేను ఎక్కడ తీసుకున్నానంటే తమలపాకులు అమ్మే దగ్గర అంటే కిల్లీ బండి అనేది ఉంటుంది కదండి, అక్కడే తీసుకున్నాను అనమాట. వాళ్ళ దగ్గర ఉంటుంది. దీని కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ అండి. ఇది త్రీ రూపీస్కి నేనైతే తీసుకున్నాను. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. ఇలా కొద్దిగా పేస్ట్ లాగా ఉంటుంది. కొన్నిటి దగ్గర మనకు పౌడర్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. మీరు పౌడర్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా పేస్ట్ లాంటిది కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ వరకు కూడా మనం సున్నాన్ని అయితే వేసుకుంటున్నాను. ఇది తినే సున్నం అండి, నార్మల్ సున్నం అయితే కాదు. మళ్ళీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆ తరువాత ఒక స్పూను రెండు స్పూన్ల వరకు కూడాను కొంచెం అంటే కొంచెం, మరీ ఎక్కువగా అయితే వేయకూడదు. జస్ట్ కొంచెం అంటే కొంచెం వాటర్ పోసేసుకొని చక్కగా దీన్ని అయితే ఫైన్గా పేస్ట్ అనేది రెడీ చేసుకున్నట్లయితే సో మనకి గోరింటాకు అనేది రెడీ అయిపోయినట్లండి. చూసారు కదా ఎంత చక్కగా పండిందో. సో ఇదే మనకి తినేటప్పుడు కూడా నోరు ఎర్రగా పండుతుంది కదండి, అలాగే మన చేతులు కూడాను చక్కగా పండుతాయి అన్నమాట. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక టీ స్టెయినర్ అనేది తీసేసుకొని ముందు మనం తయారు చేసిన పేస్ట్ని ఇందులో వేసేసుకొని దాని రసాన్ని అయితే సపరేట్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలా సింపుల్గా మనము జస్ట్ ఐదే ఐదు నిమిషాల్లో ఎప్పుడైనా కూడాను ఫంక్షన్స్కి రెడీ అవ్వాలనుకునేటప్పుడు దీన్ని చాలా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. లేదంటే టైం లేనట్లయితే మనం దీన్ని చక్కగా స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఈ లిక్విడ్ అనేది చాలా ఎక్కువ మందికి అయితే వస్తుందండి. ఇందులో మనం జస్ట్ ఒక్క స్పూన్ తీసుకుని తయారు చేసుకున్నా కూడాను మనకి ఒక్కరికి ఇద్దరికి సరిపోతుంది అనమాట. ఇందులో మెయిన్గా మనం కలపాల్సింది ఏంటంటే ఎర్ర కుంకుమ అనేది ఉంటుంది కదండి, మార్కెట్లో దొరుకుతుంది. కొంతమంది దీన్ని అయితే సింధూర్ అని కూడా అంటూ ఉంటారనమాట సింధూరం అనేది. సో ఇందులోనైతే సరిపడా ఒక అర టీ స్పూన్ స్పూన్ వరకు కూడా సింధూరాన్ని అయితే వేసేసుకుని స్పూన్ తోటి ఈ విధంగా ఎక్కడ కూడా ఉండలు లేకుండా మిక్స్ చేసుకున్నట్లయితే మన ఇన్స్టెంట్ అప్పటికప్పుడే మెహందీ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదండి, చాలా చాలా సింపుల్.
అండ్ అలాగే దీనికి
ఎక్కువ ఖర్చు కూడా పెట్టవలసిన అవసరం లేదు. నేను జస్ట్ చేయి పెట్టి మిక్స్ చేసేసరికి నా చెయ్యి మొత్తం కూడా పండిపోయింది. చూసారు కదండి, ఎంత చక్కగా మనకి గోరింటాకు అనేది రెడీ అయిపోయింది. చాలా చాలా న్యాచురల్ ప్రాసెస్. అలాగే ఫ్రెండ్స్, ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకున్నారంటే ప్రతిరోజు నేను చేసే ఇటువంటి వీడియోస్ అన్ని డైలీ నోటిఫికేషన్ వస్తాయి. సో తరువాత మనకి బర్డ్ అనేది ఉంటుంది కదండి, ఇయర్ బర్డ్ అంటే దూది పుల్లలు అంటూ ఉంటాము. దాని సహాయంతో కానీ చేత్తో కానీ లేదంటే చిన్న క్లాత్ను కానీ యూజ్ చేసుకొని ఇలా మనకి నచ్చినట్టుగా అయితే మనం చక్కగా డిజైన్ అయినా వేసుకోవచ్చండి. లేదంటే ఇలా డైరెక్ట్గా మనం గోరింటాకు ఎలా అయితే పెట్టుకుంటామో అలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. నాకైతే ఎప్పుడు కూడా పెట్టుకున్న నార్మల్ మనకి గోరింటాకు అనేది పెట్టుకుంటూ ఉంటాం కదండి, అటువంటిది పెట్టుకున్న కూడాను నేను ఎప్పుడు ఇదే విధానంలో పెట్టుకుంటానండి.
ఇలా సింపుల్గా మెహందీ
నాకు ఇలానే ఇష్టం అనమాట. డిజైన్స్ లాంటివి గట్టను నేను ఎక్కువగా ఇష్టపడనండి. మీకు డిజైన్స్ వచ్చినట్లయితే ఇంకా మంచిగా మీకు నచ్చిన డిజైన్స్ అనేవి పెట్టుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా స్కూల్లో కూడా పిల్లలకి ఇలా ఫంక్షన్స్కి అయ్యేటప్పుడు కూడాను ట్రెడిషనల్గా తయారు చేసేటప్పుడు కూడాను ఈ ఇన్స్టెంట్ గోరింటాకు అనేది మనకి అప్పటికప్పుడు చాలా చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. చూడడానికి కూడా చాలా చాలా అందంగా ఉంటుంది, చాలా ఎర్రగా కూడా పండుతుంది. సో చూసారు కదా, నేను ఎలా చేసేసుకొని నార్మల్గా మిడిల్లో చందమామ ఎలా అయితే పెడతామో సో అప్పటి రోజుల్లో అలానే నేను చుట్టూ కూడాను ఈ విధంగా పెట్టేసుకుంటాను. అలాగే ఫ్రెండ్స్, ఇంకొక రిక్వెస్ట్ అండి, వీడియో కనుక మీకు యూజ్ అయినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ టిప్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ విధంగా మొత్తం కూడా మనకు నచ్చిన విధంగా పెట్టేసుకొని దీన్ని మనము జస్ట్ ఎక్కువగా ఆరబెట్టవలసిన అవసరం లేదు. ఫ్యాన్ కింద పెట్టేసామంటే చక్కగా మనం ఇలా పది నిమిషాల్లోనికి ఆరిపోతుందండి. ఈ లిక్విడ్ని మనం ఒక డబ్బాలో పోసేసుకొని కుంకుమ కలపకుండా మనం చక్కగా సంవత్సరం పాటు కూడా నిల్వ చేసుకోవచ్చు. సో నిల్వ చేసేదానికంటే మనం చక్కగా ఇలా ఎప్పటికప్పుడు తయారు చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. సో నేనైతే వాటర్లో కూడా మీకు వాష్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, మనకి ఇన్స్టెంట్గా స్టవ్ అనేది వెలిగించకుండా అప్పటికప్పుడు కేవలం రెండే నిమిషాల్లోనే తయారు చేసుకునే గోరింటాకు అనేది చాలా చాలా సింపుల్ అండి, చాలా బాగుంటుంది కూడాను. మనం ఎక్కువగా పనులు అనేవి చేయకుండా ఉన్నట్లయితే ఇది టూ డేస్ వరకు కూడా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా అవసరమైనప్పుడు మనం ట్రెడిషనల్గా పెట్టుకోవాలనుకునేటప్పుడు ఈ ఇన్స్టెంట్ మెహందీ అనేది చాలా చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. సో క్లియర్గా చూసారు కదండి, ఇలా పిల్లలకు కూడా చేసి పెట్టండి, చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. వీడియో కనుక యూజ్ అయినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.